Hi everyone, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే చెల్లి శ్రీమంతం యొక్క ఫంక్షన్ అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. సో ఫంక్షన్ కోసం ముందుగా బంధువులంతా ఇంటికైతే వచ్చేసారు. సో నైట్ డిన్నర్ అయితే ఇలా చేస్తూ ఉన్నాము. ఇక పక్క రోజే ఇంకా అందరం ఇలా రెడీ అయిపోయి వెహికల్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. వెహికల్ అయితే వచ్చేసింది. సో ఇప్పుడు ఒక్కొక్కరు అయితే ఎక్కుతూ ఉన్నారనమాట. ఈ వెహికల్లో మేము తిరుపతికి అయితే వెళ్తున్నాం. చెల్లి తిరుపతిలో అయితే ఉందన్నమాట. సో తిరుపతికి వెళ్ళడానికి అందరం వెహికల్లో అయితే వెళ్తూ ఉన్నాం. ఇక్కడ మా పిన్ని, పెద్దమ్మ, అలాగే వచ్చిన బంధువులంతా వెహికల్లో అయితే ఒక్కొక్కరుగా ఎక్కుతూ ఉన్నారు. సో అలా వన్ బై వన్ ఎక్కుతూ ఉన్నారు. ఇక్కడ డ్రైవర్ అయితే నిమ్మకాయలు అయితే కారు ఆ టైర్ కింద అయితే పెడుతూ ఉన్నాడు. ఇక ఫైనల్గా అమ్మ నాన్న కూడా వచ్చేసారు. సో అందరము ఇలా అయితే వెహికల్లో అయితే ఎక్కి వెళ్తూ ఉన్నాము. ఇక్కడైతే మనకి కోతులు అయితే చాలానే ఉన్నాయి, చూస్తూ ఉన్నాము. సో అలా వెళ్తూ వెళ్తూ ఇక తిరుపతికి అయితే వచ్చేసామన్నమాట. ఇదే చెల్లి వాళ్ళ ఇల్లు. సో స్టార్టింగ్లో అయితే సింపుల్గా ఇలా డెకరేట్ అయితే చేశారు. సో ఇక వన్ బై వన్ అందరం అయితే ఇంట్లోకి వెళ్తూ ఉన్నాము. ఎలా ఉంది డెకరేషన్ ఏంటి అని ఎగ్జైటింగ్గా వెళ్తూ ఉన్నాము. సో డెకరేషన్ ఎలా ఉంది ఏంటి అనేది చూసేయబోతున్నాం. వచ్చేయండి, మీరు కూడా చూసేయండి. చూడండి, డెకరేషన్ అనేది చాలా చాలా బాగుంది కదా. సో ఇప్పుడైతే ఇక మా అమ్మ వాళ్ళు అంతా ఇక్కడైతే లోపల అరేంజ్ చేసుకుంటూ ఉన్నారు. నేనైతే పైకి వెళ్ళి వచ్చాను, చెల్లి రెడీ అయిందా లేదా అని. సో చెల్లి అయితే రెడీ అవుతూ ఉంది. ఇక అమ్మగారు అయితే సారె తెస్తారు కదా చెల్లి శ్రీమంతానికి. సో వాళ్ళు అవన్నీ ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు. తెచ్చినవన్నీ ప్లేట్లో అరేంజ్ చేస్తూ ఉన్నారనమాట. అరిసెలు, కజ్జికాయలు, ఇలా స్వీట్స్, పండ్లు, పూలు మొత్తం అన్నీ అయితే తెచ్చేశారు. సో ఫైనల్గా మా పిన్ని కూడా ఇక్కడైతే లడ్డు మొత్తం ఇలా అరేంజ్ చేస్తూ ఉంది. సో ఇలా మొత్తం అరేంజ్ చేసిన తర్వాత చూడండి అంతా ఇలా అయితే పెట్టేశారనమాట. చాలా చాలా బాగుంది చూడ్డానికి, తినడానికి కూడా బాగున్నాయి. సో డెకరేషన్ అయితే ఇలా ఉంది. చాలా చాలా బాగా చేశారు. ఎవరో డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. సో ఇంకా మా పిన్ని అయితే అన్నీ సర్దేశాం కదా అని చూస్తూ ఉంది, ఇంకా ఏమన్నా మిస్ అయ్యాయని. సో ఫైనల్గా మా చెల్లి అయితే రెడీ అయ్యి ఇక కిందికి వచ్చేస్తూ ఉంది. సో మీరు కూడా చూడండి.
ఇక్కడ కెమెరా వాళ్ళు వీడియో అవి తీస్తూ ఉన్నారు. సో వాళ్ళకు కూడా ఫొటోస్ ఇవ్వాలి కదా, సో ఇస్తూ ఉంది. సో ఫైనల్లీ తన ప్లేస్లో అయితే కూర్చుంది. ఇంకా అమ్మవారు మొదటిసారి చేయాలి కాబట్టి అవైతే మొదలు పెట్టేసింది అమ్మ. సో ఒక్కొక్కటి అన్ని పూజిస్తూ ఉంది తనకి.
నెక్స్ట్ అమ్మ నాన్న దూరం చేశారు ఫైనల్గా. నెక్స్ట్ ఇక వచ్చిన బంధువులు ఒక్కొక్కరు వాళ్ళ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేసారు. ఇక్కడ మా పెద్దమ్మ అయితే పెడుతూ ఉంది. అలా వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు అన్నీ ఆర్గనైజ్ చేస్తూ పెట్టేస్తూ ఉన్నారు. ఇక్కడ మా పిన్ని కూడా అల్లుడికి పెట్టేస్తూ ఉంది గంధం.
అలాగే అల్లుడికి స్వీట్ కూడా తినిపించేసింది అనమాట పిన్ని అయితే. సో లాస్ట్గా ఇంకా గాజులు వేస్తూ ఉంది. ఇలా శ్రీమంతం అయితే జరుగుతూ ఉంది, చాలా బాగా జరుగుతూ ఉందన్నమాట. నెక్స్ట్ వాళ్ళ హస్బెండ్ కూడా లాస్ట్లో గంధం అవి పూస్తూ ఉన్నాడు. అలాగే మా పెద్దనాన్న కూడా వచ్చారు లాస్ట్లో. ఇంకా ఉన్న రిలేటివ్స్ అందరూ ఇచ్చేసారు. ఇక లాస్ట్లో హారతి అయితే ఇస్తూ ఉన్నారు చెల్లెలకి. సో హారతి ఇచ్చేసి అలా ఫంక్షన్ అయితే ముగించేశారు. సో ఫంక్షన్ అయితే చాలా చాలా బాగానే జరిగిందనమాట. ఇక ఫంక్షన్ ముగిస్తూనే మనకు ఆల్మోస్ట్ ఆల్ 1:30 ఏమో అయింది. ఇంకా అందరు లంచ్ అయితే చేస్తూ ఉన్నారు. లంచ్ కూడా చాలా బాగున్నాయి ఐటమ్స్ అన్నీ. సో ఇక మేమైతే కొన్ని బనానాస్ అయితే తెచ్చామన్నమాట. తిరుపతికి నుంచి రిటర్న్కి ఇంటికి వెళ్ళేటప్పుడు చాలా మంకీస్ అయితే ఉన్నాయి. సో వాటికైతే మేము బనానాస్ వేస్తూ వెళ్తూ ఉన్నాము. చూడండి ఎన్ని మంకీస్ ఉన్నాయో అక్కడ. సో వాటికి వేస్తూ ఉన్నాము, అన్నీ తిన్నాయి అన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. సో అలా మా చెల్లి శ్రీమంతం అయితే జరిగింది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి.